తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై విచారణకు సిట్ దూకుడు పెంచింది. గుంటూరు నుంచి వందే భారత్ రైలులో తిరుపతికి చేరుకున్న సిట్ బృందం అక్కడి నుంచి తిరుమలకు వెళ్లింది. తిరుమల శ్రీవారిని సిట్ సభ్యులు దర్శించుకున్నారు. అనంతరం తిరుపతి పోలీసు గెస్ట్ హౌస్ లో సిట్ టీం సమావేశమైంది. మూడు బృందాలుగా విడిపోయి విచారణ జరుపుతున్నారు. తిరుపతిలో సిట్ బృందం వివరాలు సేకరించే పనిలో ఉంది. ఇక డీఐజీ నేతృత్వంలో ఒక బృందం ఏఆర్ డైరీ యాజమాన్యాన్ని విచారించనుంది. ఏడాది క్రితం ఏఆర్ డైరీలో లోపాలున్నట్లుగా కేంద్రం ఆహార భద్రతా సంస్థ గుర్తించింది. ఆ నివేదికను కూడా సిట్ పరిగణలోకి తీసుకోనుంది. ఇక తిరుపతి కేంద్రంగా ఐజీ నేతృత్వంలో కడప ఎస్పీ బృందం ఎంక్వైరీ చేస్తుంది. టీటీడీ మార్కెటింగ్ విభాగం శ్రీవారి లడ్డూ తయారీ పోటు, విక్రయ కేంద్రాలను పరిశీలించనున్నారు. సిట్ చీఫ్గా సర్వశ్రేష్ఠ త్రిపాఠి వ్యవహరించనున్నారు. ఆయనతో పాటు పలువురు అధికారులు కూడా ఈ బృందంలో సభ్యులుగా పనిచేయనున్నారు. తిరుమల లడ్డు వివాదంపై త్వరగా విచారణ పూర్తి చేసి సీఎం చంద్రబాబుకు నివేదిక అందించనున్నారు. ఈ విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్ల సభ్యులను విచారించనున్నట్లు తెలుస్తోంది. ఇక అయితే సిట్ బృందానికి కావలసిన భవనాలు, ఆఫీసులను టీటీడీ అధికారులు సమకూర్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
అయితే యామిని, మొత్తం మీద తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యికి వినియోగించినటువంటి వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా ఈ సిట్టు బృందాన్ని chief Guntur range IG Sarvashreshtha Tripathi నేతృత్వంలో Visakha range DIG Gopinath Chetty, Kadapa SP Harshavardhan Raju, ఇటు మొత్తం 9 మంది సభ్యుల నేతృత్వంలో ఏదైతే ఈ సిట్టు బృందం అయితే ఏర్పాటైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే నిన్నటి నుంచే ఆ సిట్టు బృందం ఇటు తిరుపతి, తిరుమలలో అయితే పర్యటిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఏదైతే టీటీడీ కూడా ఏదైతే సిట్టుకు సంబంధించినటువంటి వారికి కాన్వాయ్కి సంబంధించి వారికి వాహనాలు కావచ్చు, మరోవైపు వాళ్ళకి ఉండేందుకు భవనాన్ని కూడా పూర్తిగా ఎస్వి యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి శ్వేతా భవనాన్ని కూడా టీటీడీకి సంబంధించింది వాళ్ళకి అప్పచెప్పిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ బృందాలు ఈ రోజు ప్రత్యేక సమావేశం నిర్వహించినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆ సిట్టు బృందం 3 బృందాలుగా, అంటే ముఖ్యంగా 3 బృందాలు, ఒక్కొక్క బృందంలో ఒక ఎస్పీ, ఒక ఏఎస్పీ, ఒక అలా ఒక డిఐజీ ఉండేలా 3 బృందాలుగా ఏర్పాటు చేశారు. ఈ 3 బృందాలు ఈ రోజు మరోసారి ఆ సమావేశం అవునట్టు తెలుస్తుంది. ఆ సమావేశం అనంతరం ఈ 3 బృందాలు ప్రత్యేకంగా ఒక్కొక్క బృందం ఒక్కొక్క ప్రాంతానికి వెళ్లి ఏదైతే విచారణ చేపట్టినట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే నెయ్యి కొనుగోలు టెండర్లలో ఎటువంటి ప్రమాణాలు పొందుపరుస్తారు, సరఫరాదారులకు సంబంధించి ఒక బృందము అయితే వాటిని పరిశీలిస్తుంది. మరోవైపు టెండర్ కావచ్చు, మరోవైపు గుత్తేదారుల సంస్థలు అంటే ఏదైతే ఈ డైరీలకు సంబంధించినటువంటి సంస్థలకి సంబంధించి వివరాలు తెలుసుకునేందుకు ఒక బృందము ఉంటుంది. మరోవైపు ఏదైతే రివర్స్ టెండరింగ్ సంబంధించి ప్రధానంగా ఈ వివాదం కారణం ప్రధానంగా రివర్స్ టెండరింగ్. రివర్స్ టెండరింగ్ లోనే కొన్ని సంస్థలకి ఎటువంటి ప్రామాణికాలు లేనిటువంటి సంస్థలకి ఈ నెయ్యి కొనుగోలు చేశారని చెప్పేసి వచ్చిన ఆ నేపథ్యంలో ఆ రివర్స్ టెండరింగ్ ప్రధానంగా ఎందుకు చేశారు అనే దాని మీద కూడా ఒక బృందం అయితే పరిశీలిస్తుందని చెప్పేసి ఇప్పుడే అంటున్నారు. ముఖ్యంగా ఎందుకంటే దీనికి సంబంధించి టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగ అధికారులు అంటే జిఎం మురళీకృష్ణన్ కూడా ఏదైతే ఈ బృందం అయితే విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఏఆర్ డైరీ పైన కేసు పెట్టినటువంటి టీటీడీ దానికి సంబంధించి వివరాలు కూడా ఇప్పటికే ఏదైతే సిట్ బృందం అయితే స్వాధీనం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం కూడా పూర్తి స్థాయిలో ఆ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఈ సిట్ బృందం ఎక్కడెక్కడికి వెళ్ళబోతుంది అనే దాని మీద కూడా ఈ రోజు తెలిసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. మరోవైపు ఈ సిట్ బృందం ఏఆర్ డైరీకి సంబంధించి దిండిగల్కు ఏ బృందం వెళ్తుందనేది కూడా ప్రధానంగా తెలిసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. మరోవైపు తిరుపతిలో పలు ప్రాంతాల్లో అంటే ఏదైతే ఇప్పటికే నెయ్యి వినియోగిస్తున్నటువంటి ఆలయాలు కూడా వాళ్ళు తనిఖీలు చేసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే నిన్న ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నటువంటి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆ తిరుమలలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పరిశీలించారు. తిరుపతిలో ఉన్నటువంటి మార్కెట్ అంటే ఏదైతే టీటీడీకి సంబంధించినటువంటి నెయ్యి వచ్చేటువంటి ప్రాంతం ల్యాబ్ ఆ ప్రాంతాన్ని అయితే నిన్న ఆయనే పరిశీలించిన పరిస్థితి అయితే ఉంది. మరోమారు ఈ రోజు కూడా ఏదైతే సిట్ బృందం అయితే అన్ని ప్రాంతాలు పరిశీలించి పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సిట్ దూకుడు పెంచిన పరిస్థితి నేపథ్యంలో ఇప్పటికే అధికారులు కూడా పూర్తి స్పీడ్ అందుకున్నాయని చెప్పొచ్చు. యామిని.
Right, thank you Sunil.